సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. నేను ప్రకాశం జిల్లా దర్శి మండలం చందలూరు గ్రామ వాస్తవ్యుడు. తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవైన వివాహము చేసుకుని ఉన్నాను. పెండ్లి సమయంలో అన్ని ఖర్చులు కలిపి ఐదున్నర లక్షల వరకు మా తల్లిదండ్రులకు కట్నంతో కలిపి అయి ఉన్నవి. దరిమిలా నేను అక్కడ ఉన్న నెల రోజుల్లోనే అతని స్వరూపం మొత్తం బయటపడి ఉన్నది. అతను నేను ఎత్తు తక్కువ ఉన్నానని అవహేళన చేయుచు నిర్లక్ష్యం చేస్తుండడంతో అతను డబ్బుల కొరకే నన్ను వివాహం చేసుకున్నాడనే వాస్తవం అర్థమైపోయింది. అతను అక్రమ సంబంధాలను నా కళ్ళ ఎదుటే కొనసాగించి ఉన్నాడు. అతను కాపురం చే చేయడని నిర్ధారించుకొని సమీప పోలీస్ స్టేషన్లో మేము కేసు నమోదు చేసి ఉన్నాము. ఇరుపక్షాల పెద్దలము ది నాలుగు పదకొండు రెండు వేల ఇరవై రెండున రాజీ కుదుర్చుకుని ఆ రోజున పోలీసు వారి సమక్షంలో ఒప్పంద పత్రము వ్రాసుకుని ఉన్నాము. సదరు ఒప్పందము ప్రకారము మేము ఇచ్చిన కట్న కానుకలు రూపాయలు మూడు లక్షల వరకు వా మాకు వారు తొంభై రోజులలోపు తిరిగి చెల్లించవలసి ఉన్నది. కానీ నేటి వరకు ఆ ఒప్పందము అమలు జరగలేదు. మేము వారిని ఫోన్లో సంప్రదించుతున్నా దుర్భాషలాడుతున్నారు. కావున భర్త లేని ఈ సమయంలో నేను జీవించుటకు ఉపయోగపడే పై తెలిపిన మూడు లక్షలు వారి నుండి ఇప్పించి ఆ ఒప్పందమునకు వారు బద్దులయ్యేటట్లు చేయవలసినదిగా మీ గణమును మిక్కిలిగా ప్రార్థించుచున్నాను. ఈ అర్జీ బాపట్ల జిల్లా చుండూరు మండలం మోదుకూరు గ్రామ గ్రామం నుండి వచ్చింది. ఇది ముఖ్యమంత్రి వారి కార్యాలయానికి వారు దాఖలు చేస్తున్నారు. వారి సమస్య పరిష్కారం అవ్వాలని మనం ఆశిద్దాం. పరిష్కారానికి నోచుకోని అర్జీలపై సంఘటితంగా ప్రశ్నిద్దాం. ప్రజాస్వామ్యంలో అంతిమ విజేతలు ప్రజలేనని నిరూపిద్దాం. ప్రముఖ అర్జీల లేఖరి గుంటూరు జాన్ సురేష్ కుమార్తో కలిసి రౌతు వేణుగోపాల్.